అందరికీ నమస్తే అండి. గతంలో araku tribal culture YouTubers యొక్క విలేజ్ వ్లాగ్ చేయటం జరిగింది. అదే రోజున వారందరితో కలిసి చాలా సరదా సరదాగా చక్కటి ఎత్తైన పచ్చని కొండల మీద ఒక మంచి వంట వ్లాగ్ కూడా చేయటం జరిగిందండి. ఈ వీడియో అయితే చాలా సరదా సరదాగా అనిపించింది. మీకు కూడా తప్పక నచ్చుతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా నా చుట్టూ ఎవరున్నారో. నాకు ఎంతో ఇష్టమైన, నాకు మాత్రమే కాదు మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబర్స్ అనమాట, araku tribal culture వాళ్ళు. వాళ్ళతో కలిసి ఈరోజు నేను వీడియో షేర్ చేసుకోవటం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించేటువంటి విషయం. సో వాళ్ళ విలేజ్కు వస్తూ వస్తూ నేను ఏం పట్టుకెళ్ళాలి, స్పెసిఫిక్గా మా ఏరియాలో మాత్రమే దొరికేవి, వాళ్ళకి దొరకనివి ఏదైనా పట్టుకెళ్ళాలి అన్న థాట్తో నేను ఏం తీసుకొచ్చానంటే జీడి మామిడి, పచ్చి జీడి మామిడి పిక్కలు తీసుకొచ్చానండి. ఇవిగో పచ్చి జీడి మామిడి పిక్కలు. ఎందుకంటే వీళ్ళ ఏరియాలో దొరకవండి. దొరుకుతాయా రామ మీ ఏరియాలో?
లేవన్న, మా చెట్లే ఉండవు, ఇవి.
దొరకవు, చెట్లు పెరగవంట వీళ్ళ ప్రాంతంలో జీడి మామిడి.
దొరకవు. ఉమ్.
అయితే జీడి మామిడి పప్పు తినడం అయితే కొత్త ఏం కాదు వీళ్ళకి, వీళ్ళు తింటారు ఆల్రెడీ మార్కెట్లో పర్చేజ్ చేసుకొని.
ఉమ్.
బట్ ఏంటంటే పచ్చిగా ఉండే జీడిపప్పు ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అని చూపించాలని ఈరోజు ఇంత దూరం వచ్చానన్నమాట నేను. ఈ పచ్చి జీడిపప్పు కూర నేను చెయ్యట్లేదు అండి. ఇదిగో మా మీరు ఎప్పుడు చూస్తారు కదా araku tribal culture ఛానల్లో ఫేమస్ భీముడు అన్నమాట, ఏటీసీ టీంకి నలపాక భీముడు లాంటి వాడు అనమాట మన చిన్నారావు గారు. ఈరోజు చిన్నారావు గారు తయారు చేసిన చేతి కారంతో మైలురామ్స్ పట్టుకొచ్చిన పచ్చి జీడిపప్పు కూర చేయబోతా ఉన్నాం అన్నమాట.
ఇది కేవలం ఇదే కూర కాదు, దీంతో పాటుగానే మనకు మా గిరిజన ప్రాంతాల్లో మంచిగా అది ఏమంటారు తింటారు, మీకు బాగా తెలుసు. రాగి పిండితో తయారు చేసేటువంటి ప్రత్యేకమైన వంట రాగి తోప, మేమైతే తోప అంటాం, రాగి సంగటి మీకు అది మీకు తెలిసిన భాషలో.
ఉమ్.
దీనికి మంచి కాంబినేషన్ అనమాట. అదైతే చేద్దాం ఈరోజు దీంతో పాటుగా.
ఓకే, వీటిని ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కొయ్యాలి.
సరేనా?
కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి వీళ్ళకి కొత్త కాబట్టి తెలియదు ఆ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి కోద్దామా?
ఉమ్.
ఓకే చూడండి, పచ్చి జీడి పిక్కలు కూర వండుకునేటప్పుడు ఎప్పుడైనా మీరు ఇలా పెద్దగా ఉండే పచ్చి జీడి పిక్కల్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కొన్ని చిన్న చిన్నగా ఉంటాయి, అంటే ఇదిగో ఇలా ఉంటాయి, దీంట్లో చిన్నగా ఉండే పప్పు ఉంటాయి, దీంట్లో అయితే పెద్దగా ఉండే పప్పు ఉంటుంది. ఇలా కాకుండా కొన్ని జీడి మామిడి అవి పచ్చిగా ఉంటాయి, అంటే లేతగా ఉంటాయి, ఇలా అంటే ఇట్లా మెత్తగా దిగిపోతాయి అన్నమాట. అలాంటివి మనకి కూరకు పనిచేయవు, దాంట్లో ఎలాంటి పప్పు ఉండదు. బాగా ముదిరింది చూసుకొని తీసుకొని ఫస్ట్ అయితే దాన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి.
ఒకసారి చూద్దాం, మనకు తెలియదు కదా ఫస్ట్ టైం.
అదే అన్న చూపిస్తే దాన్ని మనం ఫాలో అయిపోదాం.
కట్ చేయవా? చేతులు జాగ్రత్త మీ టైంలో.
పడిపోయింది. అంటే దీంట్లో నుంచి చీడి జీడి అంటారు కదండి, అది వస్తుంది అనమాట. అది అంటుకుంటే చేతులు మొత్తం పాడవుతాయి. సో అది ఇదిగో ఇలా కవర్లు పెట్టుకుందాం.
కవర్ పెట్టుకుందాం అన్న, కవరు.
నిజమే, కవర్లు గ్లౌస్లా పెట్టేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు.
అవును ఉన్నాయి ఉన్నాయి, తీసుకొద్దాం
ఉన్నాయా కవర్లు మరి ఏమన్నా ఉన్నాయా?
బామర్ది బామర్ది కవర్లు తీసురా ఇంటి నుంచి.
తమ్ముడికి.
లేకపోతే ఇంకో ఆల్టర్నేటివ్ కూడా ఉంది దీనికి. అంటే మనకి ఆ చీడి అంటుకోకుండా ఉండాలి అంటే చేతికి నూనె రాసుకొని చేయొచ్చు.
అట్లా కూడా చేయొచ్చు.
కొంచెం మంది బూడిద ఉంటుంది కదా చిన్న బూడిదతో ఇట్లా బూడిదని ఇట్లా ఇట్లా చేతికి రాసుకుంటూ కట్ చేసేస్తారు.
ఓకే
అలా కట్ చేసినా కూడా అవ్వవు అనమాట.
రామన్న, మీరు అలా కట్ చేయండి, మేము లోపల ఉన్న పలుకులు అయితే తీసేస్తాం బయటికి.
తీసేయండి, త్వర త్వరగా అవుతుంది.
ఈ లక్ష్మణ తమ్మును అదే అందుకని.
ఈరోజు మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తీస్తున్నాం. చిన్నది ఇది అయిపోయింది చూసారు కదా. ఈ విధంగా అయితే మేము వేరు చేస్తున్నాము. వేరు చేసినవన్నీ కూడా పక్కన పెట్టుకుంటున్నాం.
జీడి మామిడి పిక్కలు అనేవి వేసవి కాలంలోనే వస్తాయి మా ప్రాంతంలో కూడా. అంటే ఇవి రావాలి అంటే ఆ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండాలి అనుకుంటా.
అవును,
ఈ అరకు ప్రాంతంలో మాత్రం ఎప్పుడు ఉష్ణోగ్రత కనిష్టంగా ఉంటుంది కాబట్టి మేబీ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం వల్ల ఈ పంట అనేది ఇక్కడ పండదు. మాకేమో జీడి మామిడి పండుతుంది. ఈ ప్రాంతంలో అయితే ఏం పండుతుంది బా?
కాఫీ కాఫీ
కాపీ కాపీ బా.
కాఫీ.
కాఫీ మిరియాలు ఇవన్నీ కూడా మంచిగా పండుతాయి.
కాఫీ మిరియాలు అవి విరివిగా పండుతాయి, వాణిజ్య పంటలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా అదృష్టం చేసుకున్నాను. ఎందుకంటే నాకు డిఓపి గారు ఎవరనుకున్నారు? మామూలు డిఓపి గారు కాదు, చూపిస్తాను ఆ డిఓపి గారిని కూడా. గణేష్ తెలుసు కదా మీ అందరికీ. చిన్న సినిమాకి పెద్ద కెమెరామెన్ పెట్టుకున్నాను.
సరే, ఎట్లని చెప్పండి, చాలా సినిమాల్లో కూడా పనిచేసాడని చెప్పండి.
మరి అదే అంటున్నా, చిన్న సినిమాకి పెద్ద కెమెరామెన్ పెట్టుకున్నాను. ఇంకా ఈ పచ్చి జీడిపప్పుని ఇలా సింగిల్గా కాకుండా ఎగ్స్లో వేసి వండుకుంటాం మేము, ఎగ్స్తో కాంబినేషను. తర్వాత చికెన్ కాంబినేషన్తో బాగా తింటారు చికెన్.
చూసారా, దీంట్లోని జీడి అనేది కనిపిస్తుంది, ఒక వాటర్ లాగా ఇట్లాగా కనిపిస్తుంది. అన్నోళ్ళు అయితే ఒక రెండు రోజుల క్రితమే ఇదంతా కూడా తెంపుకున్నారంట, అందుకనే ఇంకా కొద్దిగా జీడైతే లేదు. లేకుంటే ఫ్రెష్గా మనం తీసాం అనుకోండి ఇంకా మంచిగా ఇట్లా కనిపిస్తుంది అనమాట జీడంతా. మా ఇంట్లోనైతే ఇట్లాంటి సురకత్తులు వాడతాము ఎక్కువగా. చూసారు కదా, దీనికి ఉన్న పిడి కూడా ఇది గట్టిగా ఉండేటువంటి వెదురు ఇవి ఉంటాయి కదా, మాను, దానికి సంబంధించిన తీసుకొచ్చి ఇట్లా పిడిగా మేము వాడతాము.
ఈ పిడి మీరే పెట్టుకుంటారా కత్తులకి?
మేమే పెట్టుకుంటాం. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇట్లా చేసి మంచిగా కట్ చేసుకోవడమే.
మొత్తం ఈ చుట్టుపక్కల ఉండే కొండలన్నీ ఎక్కేశారు.
ఎక్కేసామన్నా.
మీ వీడియోస్ మాత్రం నేను రెగ్యులర్గా చూస్తాను రాము, నాకు చాలా ఇష్టం మీ లొకేషన్స్, మా మీరు మాట్లాడే విధానం కానీ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
అన్న మీకంటేనన్నా?
అంత లేదులే నాకు. ఇదిగో రాజు ఆ మధ్య మధ్యలో కొన్ని కామెడీస్ చేస్తాడు, ఆ ఎక్స్ప్రెషన్స్ అవి బాగా అనిపిస్తాయి.
కాదు. కాదన్న, మీరు కూడా బాగానే మాట్లాడతారు కదా! చాలా చక్కగా, నీట్‌గా, నీట్‌గా చాలా మంచిగా మాట్లాడతారు.
బాగానే కాదు, చాలా మంచిగా మాట్లాడతారు. అంటే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఒక ఒక మనం తీసుకున్న దాన్ని మనం ఏదైతే చూపించాలనుకుంటున్నామో దాన్ని మనకు కావాల్సిన అదంతా కూడా చాలా చక్కగా వివరిస్తారు. బాగుంటుంది మీ ఎక్స్ప్లెనేషన్ కానీ ఇదంతా కూడా.
గణేష్ జాగ్రత్త, మీద పడతాయి,
తీసిన మంచిది.
చీడి మీద పడుతుందమ్మా.
హ్మ్. చేయించుకో ఇంకో చేతితో
అది తినడానికి ఎంత రుచిగా ఉంటుందో ఆ చేసే ప్రాసెసింగ్ అంత కష్టంగా అనిపిస్తుంది.
కష్టంగా ఉంటుంది.
అవును.
అవును,
తెలుస్తుంది చేస్తుంటే.
కానీ దారుణం ఏంటి అంటే నేను తీసుకొచ్చి మీకు పని చెప్పడం.
అయ్యో ఇదే మంచిగా ఉంది అన్న, మాకు తెలియదు కదా,
అయ్యే లేదు లేదు. హ్మ్.
నేను
మాకు కూడా చిన్న అనుభవంలా ఉంటుంది అంతే.
దీనివల్ల ఒక పని నేర్చుకుంటున్నాం మేము. హ్మ్.
అంతా పాజిటివిటీ కనబడుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ నెగిటివిటీ వినబడదు అసలు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటివరకు చాలా కష్టపడి మన టీం మొత్తం కలిసి జీడిపప్పును అయితే తీయటం జరిగింది. ఇక చూస్తే జీడిపప్పు పైన మరి ఇంకో లేయర్ కూడా ఉంటుంది అనమాట, మరో పొర ఉంటుంది చూడండి, ఇదిగో ఇదే ఆ పొర. ఇప్పుడు దాన్ని తీయాలి అంటే మనం నీళ్ళల్లో కాసేపు నానబెడితే మెత్తగా ఊడిపోతుంది అన్నమాట. సో దానికోసం కాసేపు నీళ్ళల్లో నానబెడదాం. ఆ టచ్ చేయకు, నీకు చేతులకు అంటుకుంటుంది.
పర్లేదు.
పర్లేదంట,
భయపడ్డాడు గుంటాడు.
బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూర యాక్చువల్గా. మరి
ఇది ఎన్ని నిమిషాల వరకు మనం ఇలా నానబెట్టుకోవాలన్నా?
ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత త్వరగా ఊడిపోతుంది అనమాట పొర అంతా.
పైన ఉన్న పొర అంతా కూడా. ఓకే, అప్పుడు తినడానికి కూడా మంచిగా ఉంటుంది కదా పొర పోయిన తర్వాత.
టేస్టీగా ఉంటుంది. పొర పోవాలి, పొర ఉంటే అసలు మనం తినలేం.
ఈ ప్రాంతంలో కూడా జీడిమామిడి తోటలు పెంచడానికి ప్రయత్నాలు చేశారంట. కానీ వాతావరణం అనుకూలించకపోవటం వల్ల ఎక్కడో ఒకటో రెండో చెట్లు తప్ప అసలు ఈ ప్రాంతంలో జీడిమామిడి తోటలే లేవు అని చెప్తూ ఉన్నారు వీళ్ళైతే. ఆహ్, అయితే వీళ్ళ గ్రామానికి దూరంగా ఎక్కడో ఒక రెండు చెట్లు ఉన్నాయని కూడా చెప్పారు. ఆహ్, వెళ్తామని కూడా అన్నారన్నమాట. ఆహ్, అలాగే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ కూర చేయాలి అంటే అరకు స్పెషల్ ఏంటంటే చేతికారం కదా! మరి అది ఎలా తయారు చేస్తారో చూద్దామా?
ఏమేమి వేసారండి?
జీలకర్ర, పసుపు, ఎండిన పసుపు, వెల్లుల్లి, అల్లము.
పసుపు, ఇది చేతికారం వేసుకోవడానికి ఇది ఏమండి.
చేతికి.
తర్వాత ఎండుమిరపకాయలు
తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసి నూరుతారు. ఓకే, నూరండి.
దాన్ని బట్టి కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కలుపుతారు.
కొంచెం ఈ రాయి కూడా అరిగి దాంట్లో కలుస్తుంది అనుకుంటా,
కలుస్తుంది. మరి చూడండి ఇది ఎట్లా తయారైంది.
కలుస్తుంది కదా.
కలుస్తుంది.
కాబట్టి కొంత రాయిని కూడా మనం తింటాం అనమాట కూరలో, తెలియకుండానే మనం తింటున్నాం వాటిని.
తింటున్నాం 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 తెలి తెలియకుండానే.
ఒక్క ఉల్లిపాయ సరిపోద్దండి.
సరిపోతుంది.
ఓకే అండి. ఇక మళ్ళీ ప్రత్యేకంగా ఉల్లిపాయలు వేయరు, ఇక
లేదు, తాలింపు అయితే చేయవచ్చు,
మళ్ళీ తాలింపులో మళ్ళీ ప్రత్యేకంగా వేస్తే వేయొచ్చా?
వేయవచ్చు.
ఆహా. కానీ రాతి కారంలో మాత్రం, రాతి కారమా చేతి కారమా?
చేతి కారం
చేతి కారం. చేతి కారంలో మాత్రం ఖచ్చితంగా ఒక్క ఉల్లిపాయ మాత్రం వేస్తారు.
వేస్తాం.
బావగారు మంట వెలిగించారా?
వెలిగించాం బామర్ది.
పొగ అయిపోతుంది గట్టిగా.
రాజు వాళ్ళేమో కర్రలకి వెళ్ళారు బామర్ది.
ఓకే అండి, ఇప్పటివరకు ఒక ట్వంటీ మినిట్స్ లాగా నానబెట్టాం అనమాట. మరి ఈసారి పైన ఉండి లేయర్ని తీయాలి. ఈ పొర మొత్తం ఏమీ లేకుండా తీసేసుకోవాలి, బ్లాక్ ఇది ఏమీ లేకుండా. ఇది ఉందంటే కనుక తినలేమండి మనం, చేతులు పొక్కుతాయి చూసుకోపోతే. చూసుకోపోతే ఏం లేదు, ఇప్పుడు పొక్కుతాయి. ఒక్క చేతికే ఉంది ఇది. ఫ్రెండ్స్ తప్పలేదనమాట, కవర్లు లేవు కదా, కొంచెం ఆయిల్ అయితే మాత్రం చేతికి రాసుకుంటున్నాం. ఇలా రాసుకుంటే మాత్రం చేతులు పొక్కకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చాలా టైం పట్టింది, చాలా కష్టపడి అయితే మాత్రం మేమంతా టీం వర్క్గా ఈ పప్పునైతే ఇప్పుడు క్లీన్ చేయడం జరిగింది. ఫస్ట్ కోసాము, దాని తర్వాత నీళ్ళల్లో నానబెట్టాము, తర్వాత పైన ఉండే పొరను కూడా తీసాము. ఇదిగో మనకి చిన్నారావు గారు అయితే చిన్న బుట్ట, ఎదురు బుట్టను ఒక దాన్ని తీసుకొచ్చారు. ఆయన ఏమని తీసుకొచ్చారో తెలియదు కానీ ఎగ్జాక్ట్గా ఆ బుట్టకి సరిపడినంత పప్పు మాత్రం ఈరోజు మేము సేకరించగలిగాము. చిన్నారావు గారి చేతుల్లో అయితే ఇది పెట్టేస్తా ఉన్నాను. ఇదిగో చిన్నారావు గారు, మీ అరకు స్టైల్లో మీ చేతి కారం వేసి చక్కగా నాకు తినిపించండి. మీకు కూడా ఈ పప్పు పచ్చిపప్పు కొత్త కాబట్టి మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేద్దాం. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత మిరపకాయలు బదలు చేద్దాం. బదలు చేసి టమాటా కట్ చేద్దాం. కట్ చేసి తాలింపు పెట్టేసి జీడి పలుకులు వేద్దాం.
అదే చిన్నారావు గారితో ఏదో విధంగా మాట్లాడించాలి అని మాట్లాడిచ్చాను యాక్చువల్గా అయితే. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉన్నారు. ఉల్లిపాయల తర్వాత టొమాటోస్, అలాగే పచ్చిమిర్చి కట్ చేస్తూ ఉన్నాం ఈ జీడిపప్పు కూరలో వేయటానికి. ఇక చిన్నారావు గారు అయితే వంట స్టార్ట్ చేశారండి. దానికంటే ముందు ఒక్కసారి పప్పుని క్లీన్ చేసుకున్నాం కదా, మరొక్కసారి నీళ్ళల్లో వేసి కడగాలి. దీనికి అంటుకున్న జీడి ఏదైనా ఉంటే పోతుంది అనమాట.
ఇలా పట్టుకోబారదు ఇలా.
బాగా ఇచ్చింది బా. ఒక దగ్గర బావ అంటున్నాం, ఒక దగ్గర అన్నీ అంటున్నాం, ఎక్కడికి వచ్చింది సంత ఇది.
ఫ్రెండ్స్ ఆ వీ ఆ వీడియోలో తమ్ముడు అవుతాడు, ఈ వీడియోలో బామ్మర్.
అంటే మీకు నచ్చినట్టు వరుసలు అట్లా మార్చేసుకుంటారా?
లేదు లేదు మార్చుకో, ఆ వీడియోలో తమ్ముడు అవుతాడు, ఈ వీడియోలో బామ్మర్ది అవుతాడు, ఇంకోసారి ఉత్త అల్లుడు అవుతాడు చూసుకోండి మరి.
మొత్తానికి చేతులు అయితే మంచి రంగుకు వస్తాయి బా.
రానీలే
పారాణి ఇదంటారు కదా,
పారాణి గోరింటాకు కానీ
గోరింటాకు. పారాణి ఇట్లా చేతులకే రాసుకుంటారన్న, కాళ్ళకా?
చేతులకేమో ఏమో
అవునా
కాళ్ళకి పెళ్ళికి కదా పెట్టుకుంటారు మొత్తానికి అది కాళ్ళకి.
మా ఏరియాలో కోన్లు వచ్చినాయి కదా, కోన్లును గోరింటాకులే వాడుతున్నారు,
అవునా, చైనా కొండలు.
చైనా కోన్లు వాడుతున్నారు.
ఓకే,
ఇలా చింతలు మంచిగా కనిపిస్తుంది మంచి రంగుగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్నారావు గారు అయితే వంటని స్టార్ట్ చేశారనమాట. తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నారు మరి వన్ బై వన్. తర్వాత ఇంకో విషయం, అడవి నుంచి తెచ్చిన అడవి కరివేపాకు చిటపటలు ఆడుతుందేమో అనుకున్నాను, చిటపటలు ఆడలేదు,
అంటే ఇది కరివేపాకు కాదు.
అది ప్లాస్టిక్ కరివేపాకు. తర్వాత మన లక్ష్మణ్ అయితే టొమాటోస్ని కూడా చిన్న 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 ముక్కలుగా కట్ చేసి పెట్టాడు ఇక్కడ. ఇవి కూడా వెయ్యాలి నెక్స్ట్.
ఇందాక పిల్లలేమొచ్చి ఈ మామిడికాయ ఇచ్చి అయితే వెళ్ళారు. ఇదైతే మంచిగా కట్ చేసి తిందాం. ఈ వేసవిలోనే మంచిగా దొరుకుతుంటాయి కదా మీ ప్రాంతంలో కూడా. అన్న మీరేమైనా తింటారా?
ఎలాగుంటుంది?
కాకంటే దీంట్లో కాకుంటే దీంట్లోనే ఉప్పు అనేది లేదు, ఉప్పు కానీ కారం కానీ అది లేదు.
పుల్లగా
పసుపు పెట్టుకుందాం, బాగుంటుంది.
చూడండి ఒకసారి ట్రై చే అంటే ఒకసారి టేస్ట్ చేయండి, మీరు తిని చెప్పండి పుల్లగా ఉందా లేకుంటే మంచిగా ఉందా అనేది.
తినలేము.
చాలా పుల్లగా ఉంది,
అవునా?
తినండి మీరు. లాలాచలం
ఇంతటితో సమాప్తం.
లాలాచలం అంటది
కాదు, మరి ఇందాక పిల్లలు ఏంది అట్లా తినేశారు?
వాళ్ళు మామూలుగా తినలేదు,
పంచదార పెట్టుకొని తిన్నారేమో.
మాడిపోతున్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం టమాటా అయితే కలిపేద్దాం దీంట్లో. చిన్నరబాబు గారు ఏమన్నారంటే, మన రామన్న ఏ విధంగా చెప్తే అట్లా చేస్తానన్నాడు. మన పక్కన రామన్న అయితే డైరెక్షన్ అయితే చేస్తున్నారు, ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రిపేర్ చేయాలి కర్రీ అనేది. సో ఇది అంతేనన్నా, లేకుంటే బాబా సొంత నిర్ణయాలతో ఏదైనా వంట చేస్తున్నాడా?
అరకు స్టైల్లో, అరకు స్టైల్లో చేసి పెట్టమన్నాను.
అరకు స్టైల్లో, అరకు స్టైల్లో అంటే దొరకదు కదా మరి ఇది.
అది కూడా పాయింట్ కదా సామ్య.
అంటే ఏదైనా అరకులో కూరలు ఎలా వండుకుంటారు అలా.
బామర్ది కొద్దిగా ఉప్పు వేద్దాం బామర్ది టమాటాలు.
చూడండి తుల్లుతుంది, ఆయిల్ ఉంది కదా.
ఆయిల్ కాదు, అందులో వాటర్ ఉంది.
మంచిగా నూనె పట్టిన తర్వాత మంచిగా కనిపి నూనె మంచిగా పట్టిన తర్వాత కనిపిస్తుంది మరి మంచిగా.
అవును బా, కొద్దిగా రంగు మారుద్ది కదా ఇప్పుడు.
ఇది వేసాక
కారం కూడా వేసుకోవాలి కదా.
కాసేపు ఇది బాయిల్ అవ్వని కదన్నా, కొద్ది బాయిల్ అయిన తర్వాత మనం నూరుకున్న చేతికారం అయితే పెడదాం. ఎంతసేపు ఉడకాలి బావ ఇది?
ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకాలి మరి.
అంతేనా? తర్వాత చేతికారం పెడదామా?
పెడదాం.
సరే. కిందనైతే ఓకే, ఇప్పుడు స్టార్ట్ అయింది మంట మంచిగా.
ఫ్రెండ్స్, మనం పెట్టుకున్న జీడిపప్పు కూర అయితే పెట్టుకొని కాసేపు అయితే అయ్యింది. ఒకసారి ఉడుకుంటే కారం అయితే కలిపేసుకుందాం. ఒకసారి తీయనా, తీసి కలుపు, కొద్దిగా అడుగున అంటుకుంటుంది. పర్లేదు, కిందనైతే ఏం అంటుకోలేదు, బాగానే ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న చేతి కారం అయితే కలుపుకుందాము. అంతా మనకు సరిపోద్ది, ఎక్కువ అయిపోద్దేమో కారం.
మనకు సరిపోయేటట్టు పెట్టండి,
ఎక్కువైనా సరే మరి కారం ఎక్కువైపోద్ది కదా, మరి సరిపోయినంత కలుపుకుందాము. ఇలా కలుపుతుంటే మంచిగా అనిపిస్తుంది, అంటే మంచి వాసన వస్తుంది.
మంచిగా కనిపిస్తుంది కూడా, నోరూరుతుంది.
అవును, చూస్తున్నావు కదా ఏ విధంగా కనిపిస్తుందో, చూస్తున్నావు కదా, మంచిగా ఉంది.
ఇట్లానే తినేద్దామా, బాగుంటుందేమో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం నీళ్ళు యాడ్ చేస్తున్నారనమాట. ఈ నీటి ఆవిరితోనే మగ్గిపోతుంది అది. ఆల్రెడీ ఉడికిపోయే ఉంటుంది పప్పు. పప్పు ఉడికితే చాలు చాలు కదా మనకి.
అవును,
ఇప్పుడు అలా కాసేపు ఒక మూత పెట్టేసి
చూస్తుంటే నోరూరుతుంది అన్న అయితే.
ఆ నీరంతా దగ్గరికి అయ్యేలాగా మనం చేసుకోవాలి ఆ కూరని.
అంతేనా?
ఇవి వీడియోలు చేయడానికి కొన్నారా ఇవి రాము? ఈ పాత్రలు
అవునన్న, వీడియోస్ కోసమే తీసుకున్నాము. అట్లానే ఈ మధ్యన ఇంట్లోను కూడా ఈ పాత్రలను ఉపయోగిస్తున్నాము.
ఇవే వాడుతున్నారు ఇంట్లో కూడా.
ఇప్పుడు ఏంటంటే మనోళ్ళు కూడా వాడడం అనేది తక్కువ అయిపోయింది ఈ కుండలు అనేవి.
తక్కువైపోయింది. అవును.
అలా
ఓకే ఫ్రెండ్స్, చాలాసేపటి నుంచి మగ్గిస్తూ ఉన్నాము. మరి కూర ఉడికిందా లేదా అనేది చూద్దాం. చూడండి చిన్నారావు గారు, దగ్గరికి అయిందా?
దగ్గర అయింది.
కింద
రాగి సంగటితో ఇట్లాంటితోనే తినాలన్న మంచిగా.
కింద అంటుకుంటుంది
అదే అదే
కొద్ది కొద్దిగా అంటుకొని
అంటుకుంటుంది నీరు మొత్తం కూడా పీల్చేసింది. కూర అయితే రెడీ అయింది.
దించేద్దాం అన్న,
దించేద్దామా?
ఒకసారి టేస్ట్ చూద్దామా?
ఒక పలుకు చూడండి ఎలా ఉంటుందో. రాజు ట్రై చేయి, అసలు కాలుతుందేమో.
ఉప్పు గట్ట సరిపోయిందా లేదా?
ఉప్పు లేదు దాంట్లో, ఉప్పు లేదు.
ఉప్పే ఉప్పు వేయలేదంట స్వామి.
ఇవ్వండి, నేను నిన్ను వేస్తాను ఒకసారి. ఇదేంటి పొగంతా నా వైపు వస్తుంది. ఇప్పుడు బాగుంది,
సరిపోయిందా?
ఉప్పు సరిపోయింది ఇప్పుడు, చాలా బాగుంది. ఓకే, దించేదా ఉన్నా, ఇంకా రెడీ అయిపోయింది మనకు.
ఇక దించేద్దాం, రెడీ అయిపోయింది, అది దగ్గరికి అయిపోయింది కదా. కాలుతుంది స్వామి.
అన్న ఇప్పుడు రాగి సంగటి కోసం ఎసరు పెడదాం అన్న.
నాకు కొత్త రాగి సంగటి తినడం, నాకు కొత్త ఐటెం ఒకటి, మీకు కొత్త ఐటెం ఒకటి.
అవునా? అది కూడా ఎక్కువ అనుకుంటున్నాను నేనైతే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే రాగి సం సంగటి రాగి సంగటి రెడీ అవుతూ ఉంది.
రాగి సంగటి
దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశారు చిన్నారావు గారు. ఎస్ఆర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఏం వేసుకోవాలండి?
పిండి పిండి వేసి కలపాలి, రాగి పిండి.
ఏ పిండి? రాగి పిండి.
ఫ్రెండ్స్, రాగి సంగటి కోసం పిండిని అయితే కలుపుకుంటున్నాము ఇప్పుడు. ఇది మంట అయితే బాగా ఎక్కువగా వెలుగుతుంది. కలపన కొద్ది కొద్దిగా పోసుకోవాలి ఈ విధంగా.
ఇక్కడ కొంచెం బెల్లం కూడా యాడ్ చేశారండి, కొంచెం తీపిగా ఉండాలట, అది చూపించలేకపోయాము. కానీ బెల్లం యాడ్ చేశారు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశారు. ఫైనల్లీ ఆ రాగి పిండిని అయితే మాత్రం కలుపుతూ ఉన్నారు. గడ్డగట్టకుండా వెంట వెంటనే ఇట్లా కలుపుకోవాలన్నమాట.
అన్న కావాలనుకుంటే ఈ బెల్లం స్కిప్ చేయొచ్చు అన్న, లైట్గా మనకు ఉప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది,
చేసుకోవచ్చు. బెల్లం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది చాయిస్ మాత్రమే.
వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఇప్పుడు కొద్దిగా కలిపిన తర్వాత ఈ విధంగా కిందకి దించి మనము కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటూ అక్కడ కలుపుకోవాలన్నమాట.
చెప్పు రాజుగారు, ఏంటంటే ఈ ఇదంతా కూడా మేము కుండలను అయితే చేయడం కష్టం, ఎందుకంటే ఇట్లా కలిపి కాకుండా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మేమైతే దీన్ని కుండలు చేసుకుందాం అనుకున్నాం, కానీ కుండలో ఈ విధంగా రాగి సంగటి కలుపుకోవడం అనేది చాలా కష్టతరమైన పని. ఎందుకంటే గట్టి కలుపుతాం కదా, కుండ మొత్తం పేలిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని మేము ఈ విధంగా చిన్న పాత్ర దగ్గర అయితే తయారు చేసుకుంటున్నాము. కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి మేము, లేకపోతే ఈ పిండి అనేది ముద్దలు ముద్దలుగా అయి ఉండిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా కలుపుతున్నారు అన్నయ్య.
ఆకలేస్తుందండి. మరి వండిన ఆహార పదార్థాలు అయితే మాత్రం గుమగుమ వాసనలు వస్తూ ఉన్నాయి. మరి ఎలా వండారు ఏంటనేది ఇప్పుడు తింటే కానీ మనకి టేస్ట్ తెలియదు. మీరు రండి, పర్వాలేదు రండి, అందరం కూర్చొని పెట్టేసుకొని తినేద్దాం.
నేను వడ్డిస్తాను.
మళ్ళీ పెట్టడం
లేదే బావగారు వడ్డించిన తర్వాత కూర్చుంటారులేండి,
వస్తారులే.
అది సాంప్రదాయమా?
సాంప్రదాయం ఇది.
సాంప్రదాయమే.
ఇడిలాగా తీసి పోతుంది ఇప్పుడు కోయినా పరుగు.
రాగి సంగటి కొంచెం కొంచెం పెట్టండి.
రాయలసీమ స్పెషల్ రాగి సంగటి. వాళ్ళు ఇట్లా ముద్దగా చేసి ఆ బౌల్లా చేసుకొని వాళ్ళు మధ్యలో కాసింత నెయ్యి చుక్క కడేసుకొని తింటారు.
ఇట్లా బాల్లా చేస్తారు కదా మన వాళ్ళు, అట్లా తింటారు. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే దీంట్లో మళ్ళీ రైస్ కూడా పెడతారన్న, బియ్యపు గింజలు కూడా దీంట్లో కలిపి తయారు చేస్తారు.
రైస్ కూడా కలుపుతారా?
మేమైతే ఇట్లనే తయారు చేసుకుంటాం.
ఫ్రెండ్స్, నేను రాగి సంగటి తినటం అయితే ఫస్ట్ టైం ఇది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర అయితే వడ్డించుకుందాం. మనం తయారు చేసుకున్న కూర అబ్బా మంచిగా చిక్కగా కనిపిస్తుంది, ముద్దగా తయారైపోయింది. ఇందాకైతే కొద్దిగా గ్రేవీ గ్రేవీగా అయితే కనిపించేది, ఉంది పర్లేదు.
స్పూన్ ఇది మనసు తినే పుల్లగా
మంచిగా వాసన కూడా తగులుతుంది. మీకేమైనా అనిపిస్తుందా అన్న?
బాగుంది. మీ కారపు, మీ చేతి కారం ఎలాగ దీనికి సెట్ అయింది అనేది చూడాలి. ఫ్రెండ్స్, రాగి సంగటి, రాగి సంగటిలోకి నాకు బాగా పరిచయమైన జీడిపప్పు.
ఇప్పుడైతే మనం
ఈ జీడిపప్పు కూరను కూడా వీళ్ళు స్పెషల్గా చేశారు. ఎలా అంటే అది చేతి కారం రుచి మారుతుందన్నమాట. సో ఈ రెండింటిని కలుపుకొని నేను ఈరోజు ఫస్ట్ టైం తినబోతా ఉన్నాను. మారుదే హ్యాపీ బర్త్డే బామర్దే.
బా
నోరు తెరిచాడు ఏంటి?
అవునా?
లేదు లేదు నేను తింటున్నాను.
ఎక్కువ ఎక్కువ కూర కలుపుకొని రాగి సంగటి అలాగా ముద్దలా చేసుకొని ఆ ముద్ద పైన కూర వేసుకొని అట్లాగా బుగ్గ కిందకి.
నాకైతే ఈ రెండింటి కలయిక అనేది చాలా మంచిగా అనిపించింది అన్న. చాలా మంచిగా ఉంది కూర మాత్రం, తిరుగులేదు.
చాలా బాగా చేశారండి చిన్నారావు గారు, thanks అండి.
కొద్దిగా కారం తక్కువైంది అన్న, లైట్గా కారము ఇంకా కొద్దిగా ఉంటే మంచిగా ఉన్నాము, ఇంకా మంచిగా ఉన్నాం.
బాగుంది,
ఈ రాగి సంగటికి ఈ పప్పుకి ఈ పప్పు కూరకి మంచిగా సెట్ అయింది.
సెట్ అయింది. యాక్చువల్గా ఫస్ట్ టైం అండి రెండింటికి ఇలాగా కాంబినేషన్ కుదిర్చాము. ఇది చూడడానికి మాత్రం చాలా యమ్మీ యమ్మీగా ఉంది, తినాలనిపిస్తూ ఉంది.
నాది కూడా అట్లనే ఉంది. ఇదిగా ఎక్కువ పెట్టుకోవాలన్న, ఇంకా మంచిగా ఉంది.
<laughs> ఎక్కువగా పెట్టుకుంటే చాలా బాగుంది.
జీడిపప్పు కూడాను మంచిగా మెత్తగా ఉడికింది. ఆ పళ్ళుకు తగిలిన వెంటనే ఇది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, నిన్న వచ్చాను నేను వీళ్ళ దగ్గరికి. అయితే వీళ్ళు నన్ను రిసీవ్ చేసుకోవటం కానీ తర్వాత చాలా జాగ్రత్తగా ఏదో చుట్టం వచ్చినట్టుగానే చూసుకున్నారు. చాలా thanks చెప్పాలి, <laughs> ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు యాక్చువల్గా అయితే.
మేమే మీకు thanks చెప్పాలన్న, ఎందుకంటే మాకు తెలియని వంటకాన్ని తీసుకొచ్చి, అంటే ఇప్పటి వరకు మేము కూడా బయట తిన్నాము ఎప్పుడెప్పుడు, కానీ ఇట్లా మనమే ఇట్లా స్వతసిద్ధంగా ఇలా తయారు చేసుకుని తింటామని ఇప్పుడు అనుకోలేదు. ఎందుకంటే మా ప్రాంతాల్లో దొరకవు ఇవి, మేము ఏదైనా ట్రై చేద్దాం అన్న కూడా. సో మీరు తీసుకొచ్చే చక్కగా మాతోనే ఇట్లా వంట చేపించి చక్కగా మాకు ఇలా పెట్టడం చాలా మంచిగా అనిపించింది. అది కూడా ఒక చెట్టు నీరులోని చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంది. Thank you so much మా టీం తరపు నుండి.
మీ టీం తరపు నుంచి. అరకు అనగానే బొర్రా కేవ్స్, తర్వాత some water falls, తర్వాత మ్యూజియము, ఇవి గుర్తొచ్చే రోజులు పోయినాయి.
water falls
అరకు అనగానే మా Araku tribal culture YouTube channel గుర్తొచ్చే ఆ రోజులు ఇవి <laughs> అదన్నమాట. అంత ఫేమస్ అయ్యారు మా ఏ ఏటీసీ వాళ్ళు. నాకు చాలా ఇష్టమైన ఛానల్.
అదంతా కూడా మన అదంతా కూడా మన సబ్స్క్రైబర్స్, అదంతా కూడా ప్రేమాభిమానం దానికి కారణం అంతే.
సమోసా, ఏ సమోసా, రాగి సమోసా, క్యాజు రాగి సమోసా,
రాగి సమోసా, మోమోస్ ఉంటారు కదా, మోమోస్ మోమోస్ అట్లా ఉంటాయి, కాదు మొత్తం కవర్ అయి ఉంటాయి.
మోమోస్ కదా. ఇంత నోట్లో పట్టేస్తుందా? ఇంత పట్టేస్తుందా?
గట్టిగా తెరవాలి మీరు, గట్టిగా.
పడుతుందిలే బా, గట్టిగా తెరవాల్సి ఉంటుంది. మీరు
రాగి సమోసా తర్వాత మోమోస్ రెండు కలిపి మొత్తానికి న్యూ కాంబినేషన్లో ఎలా ఉంటుందో చూడండి నా పరిస్థితి.
మోమోస్ రెండు కలిపి.
తర్వాత.
బాగానే తిన్నావులే బా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ యొక్క మైలూరామ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో కూడా చాలా మంచి మంచి కంటెంట్ అయితే మీకు అందిస్తూ ఉంటాడు అన్న అయితే చాలా మారుమూల ప్రాంతానికి వెళ్ళి కూడా మీకు కంటెంట్ అయితే ఇస్తూ ఉంటాడు. చాలా మంచి వీడియోస్ అయితే ఉంటాయి. మేము చాలా మంచిగా ఇష్టపడతాము అన్న వీడియోస్ అయితే మాకు బాగా ఇష్టము. మేము కూడా ప్రతిరోజు కూడా చూస్తూ ఉంటాం. అన్న వీడియో వచ్చిన వెంటనే ఆ వీడియో అయితే మేము చూస్తూ ఉంటాం అనమాట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాము. ఈ వీడియో కూడా మీకు నచ్చి ఉంటే మాత్రం మీకు తెలిసిందే కదా, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంటే మన ఛానల్లో ఉంటాం, అట్లనే అన్న కూడా కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాడు. అంతవరకు సెలవు. Bye friends.